ఈ కథ నిన్నో మొన్నో మొదలైంది కాదు కొన్ని వందల సంవత్సరాలకు ముందు పడమటి కనుమల్లో మొదలై ఇప్పటికి విజయవాడ పడమటికి చేరిన కథ కడలి ఒడిలో కరగాల్సిన కృష్ణమ్మ ఒక్కోసారి కోపంతో ఒళ్ళు విరుచుకొని ఉప్పెనగా మారి చేసే విధ్వంసానికి విరుగుడుగా నిలబడిన ఒక్కడి కథ అతనికి బలాన్నిచ్చిన నాయకుడి కథ ఆ బలానికి బలంగా మారిన మనందరి కథ ఎన్నో జీవితాలు బారిన పడకుండా కాపాడే సంకల్పానికి జరిగిన శంకుస్థాపనకి సాక్ష్యం ఒక్కచోటే మొదలైంది వచ్చినప్పుడు నీళ్ళు వచ్చినప్పుడు అలా కూల్లోనే ఉండేవాళ్ళం దీన్ని పట్టించుకున్న రాజు లేడు అప్పట్లో వరద వస్తే పడవల మీద వెళ్లే వాళ్ళం మునిగిపోయాయి ఇంకా ఇల్లు కొట్టుకుపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఈదుకోనో నడుచుకోనో ఇంతలో నీళ్ళల్లో వెళ్లే వాళ్ళం అన్నమాట అన్నలుండి కొన్ని కూడా ఉండేది కాదు మాకు అలాంటి పరిస్థితిలో బతికమే అక్కడ మిత్రు మా అమ్మగారు వీళ్ళందరూ ఎంతో కష్టపడి కట్టుకున్న ఇల్లుని అలా నేలలో వదిలేసేసుకుని వరదలకు బాధపడిన వాళ్ళు మేము వరద తగ్గిన తర్వాత చండాలమైన కంపు బురద కరెంట్ ఉండదు మట్టి పేరుకుపోయేది పోయేది ఇళ్లలో పదిహేను రోజులు పనులు ఉండేవి కాదు రేగడి నెల మోగాల్లో నీళ్ళు ఉండేది అనమాట ఆ రేగ నెల చేత మూడు పెట్టేది ప్రతి కుటుంబానికి నరకం చూసేవాళ్ళు అక్కడ కొట్టుకుపోయి వారం రోజులు గద్దే రామారు సొంత డబ్బులతో భోజనాలు పెడితే తిరిగి చూసిన వాళ్ళు లేరు గెలిచిన వాళ్ళు ఎవరు వచ్చారు చెప్పమని ఐదేళ్ళు ఆ టైంలో మాకు కనిపించింది అంటే గద్దే రామోహనరావు గారే కనిపించారు ఆయన ఈ డివిజన్ దత్త తీసుకున్నారండి దత్త తీసుకున్న కొడుకు కష్టాలు తండ్రికి తెలియ అనేది మనం క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు రెండు వేల పద్నాలుగు గద్దె రామోన్ గారు వచ్చి దీన్ని చూశారు గద్దె చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చారు వరదల టైంలో లో ఆయన తీసుకురావడం గొప్ప ఆయన రావడం ఇంకా చాలా గొప్ప అది మీకు వాళ్ళైతే శాంక్షన్ అయింది మేము వాళ్ళు మీకు కట్టిస్తాం అన్నప్పుడు మాకు కలిగిన సంతోషం అంతే ఎంత కాదండి ని ప్రభుత్వాన్ని నడమంత్రపు అధికారంతో నడిపించడానికి ప్రయత్నించేవారు నోటికొచ్చినట్టు మాట్లాడే నాయకులు మనం కట్టించిన నిర్మాణం మీద నిలబడ్డానికి కూడా భయపడుతూ ఇది మేము సాధించిన విజయం అని చెప్పుకుంటుంటే చూస్తూ ఊరుకుంటావా స్విచ్ చేస్తే తిరిగే ఫ్యాను గాలికి పుస్తకంలో పేజీలు ఎగురుతాయేమో కానీ భవిష్య తరాల తల మార్చే పునాదులు వేసిన చరిత్ర కాదు అని చెప్పాల్సిన సమయం వచ్చింది మిత్రమా రామ్మోహన్ ఏం చేసేది జనానికి తెలుసు నేనేదో గొడుగోడు పట్టుకుని రోడ్డు మీద నుంచి డైలే చేశానని కుదిరిద్దా నువ్వు అన్నం పెడితే నేను పెట్టాలంటే కుదిరిద్దా ఉందండి నోరుందని ఎన్ని ఏం చెప్తాం పదిహేను టివిజన్ ఎలంకూతూరు నుంచి కేతానాలు కట్టినా ఫస్ట్ ఫేస్ రెండున్నర కిలోమీటర్లు కిలోమీటర్లు యువరాజ్వరంలో పూర్తయింది ఎవరు కట్టింది మరి వరం వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఏ గోళ్లకు చూసారు ఏ ప్రభుత్వం చూశారో అని పడాలి నేను అని వచ్చారుగా ఇది గద్దే రామ్మోహన్ రావు గారు కట్టించలేదని ఇప్పుడున్న ప్రభుత్వం ఆగటమే కానీ వాళ్ళకి ఏం తెలుసండి ఇప్పుడు నుంచునే ఆయన అసలు ఆయన ఆయనకి తెలియదు అసలు ఈ వాళ్ళు కట్టే విధానం కూడా తెలియదు ఎక్కడ కడతారో కూడా వాళ్ళ నాన్నగారు ఉన్నారు అప్పుడు ఈయన ఎక్కడ ఉన్నాడండి అసలు ఈ గోడ కట్టేటప్పుడు ఈ గద్దె గారు వచ్చి ఇలా భూమి పూజ చేసింది కూడా ఇక్కడ ప్రజలకు మాకు సరిగా తెలియదు ఆయన అంత సింపుల్ గా చేశారు ఇప్పుడు ఈ గోడ కట్టడానికి ఇప్పుడున్న సీఎం జగన్ గారు వచ్చి భూమి పూజ చేసి దాన్ని ఏదో కొంత ప్రచారంగా చేసుకొని చెప్పుకుంటున్నారు వాళ్ళు ఇక్కడ నుంచి ఎక్కడైతే టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఉన్న ఆనందం అక్కడి నుంచి అక్కడికి ఉన్న ఆ వాళ్ళని చూస్తుంటే అది ఒక ఏంటంటే చిన్న కాలు గనక అడ్డుగట్ట కట్టినట్టు ఉన్న వాళ్ళు అటే సైడ్ కట్టింది దానికోసం దాని దన్నుడు కొడతాం కోసం ఉన్న ఇల్లు పీక్కుంటూ దానికి ఇసుకను మోపు చేసుకుంటూ వెళ్తున్న పరిస్థితి అయితే అక్కడ ఉంది నిర్మాణం అలా తప్పాక చేయాలి కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు ఇప్పుడు వీళ్ళు కట్టిన వాళ్ళు ఉంది అక్కడ చూడండి మీరు ఆ వాళ్ళకి ఈ వాళ్ళకి డిఫరెన్స్ ఉందో లేదు అదే చంద్రబాబు నాయుడు గారు వచ్చి రెండు సార్లు వచ్చే వచ్చి చూసేళ్ళు ఏది భూపేశ్ గుప్తా నగర్ పోయిపోతే పరదాలు వేసుకుని దేశం దిరోసం కాదు ఎక్కడ ఏం జరుగుతుందో చూసుకోవాలి నీ ముడ్డి ఎన్ని కిలోమీటర్లు ఉందని వస్తాకి అది ఎందుకు తీరుస్తా చెప్తూ ఏమైందండి ఎవరైనా చెప్తారో ఇవన్నీ నేనే కట్టించా నమ్ముతారా టిడిపి ఫేవర్ కాదు న్యాయం ఈ గోడ కట్టినాక ఇప్పుడు మాకు నీళ్లు రాకుండా శుభ్ర ప్రశాంతంగా పోతున్నాం వరదలు అయితే ఈ ఏరియాలో పదివేల కుటుంబాలు ప్రశాంతంగా గుండి మీద స్టే చేసుకుని నిద్రపోతున్నారు హ్యాపీగా ఈ రామలింగేశ్వర ప్రాంత ప్రజలకి కృష్ణలంక ప్రాంత అందరికీ కూడా తెలుసు ఇది గద్దె రామ్మోహన్ గారి కృషితో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ రిటర్నింగ్ వాళ్ళు వచ్చిందన్న విషయం ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలిసిందే సిద్ధం సిద్ధమని విర్రవీగే వారికి ఎదురు నిలబడి తేరుకోలేని యుద్ధం అంటే ఏంటో చూపిద్దాం అక్రమార్జనని హక్కుగా భావించే నాయకుల వెంటపడి ఓటు అనే ఆయుధంతో తరిమి కొట్టి భవిష్యత్ నవ్యాంధ్రప్రదేశ్ మన అందరి జన్మ హక్కు అని నిరూపించే యుద్ధానికి ఇక్కడి నుంచే సమరశంఖం పూరిద్దాం ముంపు గ్రామాల భవిష్యత్తు నీటిలో మునిగిపోకుండా రక్షణ వలయాన్ని నిర్మించే మన నాయకుడు గద్దె రామ్మోహన్ గారినే గెలిపిద్దా